విశాఖలో బిల్డింగ్ పాలిటిక్స్ హీటు పెంచేస్తున్నాయి. గతంలో అక్రమ నిర్మాణాలంటూ టీడీపీ నేతల భవనాలను వైసీపీ ప్రభుత్వం కూల్చేస్తే కూటమి సర్కార్ మాజీ ప్రజాప్రతినిధులను నోటీసులతో హడలెత్తిస్తోంది. అధికారం చేతులు మారిన వెంటనే లెక్కలు సరిపెట్టుకుంటున్నానే టాక్ బలంగా వినిపిస్తోంది.
విశాఖలో బిల్డింగ్ పాలిటిక్స్ చర్చనీయాంశమయ్యాయి. మాజీ మంత్రి అమర్నాథ్ గాజువాక జాతీయ రహదారిని ఆనుకుని నిర్మించిన 4 అంతస్తుల కమర్షియల్ కాంప్లెక్స్ వివాదంలో చిక్కుకుంది. చట్టివానిపాలెంలోని సర్వే నెంబర్ 79/9Aలోని 374 స్క్వేర్ మీటర్లలో నిర్మించిన భవనానికి ఎటువంటి అనుమతులు లేవని జీవీఎంసీ గుర్తించింది. బిల్డింగ్ ప్లాన్ తీసుకునేటప్పుడు మాస్టర్ ప్లాన్కు అనుగుణంగా 46.92 చదరపు గజాల స్థలాన్ని జీవీఎంసీకి గిఫ్ట్గా రాసి ఆ స్థలానికి టీడీఆర్ ఇవ్వాలని దరఖాస్తు కూడా చేసుకున్నారు అమర్నాథ్. అయితే ఆన్లైన్లో బిల్డింగ్ ప్లాన్ అవ్వకుండానే నిర్మాణాలు చేపట్టడంపై నోటీసులు జారీ చేసింది. ప్రస్తుతం ఈ భవనంలోనే గాజువాక వైసీపీ పార్టీ కార్యాలయం కొనసాగుతోంది. అమర్నాథ్ ఇచ్చే రిప్లై సంతృప్తికరంగా లేకపోతే న్యాయపరమైన అంశాలని పరిగణనలోకి తీసుకుని తదుపరి చర్యలకు దిగుతామని హెచ్చరించింది. సరిగ్గా 3 ఏళ్ల క్రితం ఇటువంటి పరిస్థితే ఏపీ టీడీపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్కు ఎదురైంది. పాత గాజువాక జంక్షన్లోని 1033 చదరపు గజాల స్థలంలో సెల్లార్ ప్లస్ G+4 వాణిజ్య సముదాయ నిర్మాణం చేపట్టారు. నిబంధనల ప్రకారం మినహాయింపులు పోను 221.45 చదరపు మీటర్ల స్థలంలో నిర్మించేందుకు జీవీఎంసీ నుంచి అనుమతులు పొందారు. సెల్లార్ ప్లస్ G+1 అంతస్తులకు స్లాబులు పూర్తయ్యాయి. పల్లా శ్రీనివాస్ చేపట్టిన నిర్మాణాలు అక్రమ కట్టడంగా నిర్ధారించి కూల్చేసింది గత ప్రభుత్వం. రాజకీయ కక్ష సాధింపు చర్యల్లో భాగంగానే వ్యక్తిగత ఆస్తుల్ని ధ్వంసం చేస్తున్నారని న్యాయస్థానాన్ని ఆశ్రయించారు పల్లా శ్రీనివాస్. గత 3 ఏళ్లుగా కూలిన భవనం గాజువాక రాజకీయాలకు గుర్తుగా మిగిలిపోయింది. బాధ్యులైన వారికి శిక్ష పడే వరకు ధ్వంసమైన నిర్మాణాలను తొలగించబోనని పల్లా స్పష్టం చేశారు. గత 5 ఏళ్ల కాలంలో జరిగిన ఘటనల ఆధారంగా లెక్కలు సరిపెట్టే పనిలో కూటమి ప్రభుత్వం నిమగ్నమైనట్లు కనిపిస్తోంది. అమర్నాథ్ బిల్డింగ్ నిబంధనల ప్రకారం లేదనేది జీవీఎంసీ నోటీసులను బట్టి తెలుస్తోంది. దీంతో అధికారులు ఎలా స్పందిస్తారన్నది చర్చనీయాంశంగా మారింది. ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. అమర్నాథ్, పల్లా తొలిసారి రాజకీయ ప్రత్యర్థులుగా మారి ఎన్నికల బరిలో నిలిచారు.